ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త గుడ్ న్యూస్, స్కూల్ సెలవులు పొడిగింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న స్కూల్స్ విద్యార్థులకు దసరా పండుగ, దీపావళి పండుగ సెలవులు భారీగా రానున్నాయి. తెలంగాణలో అక్టోబర్ 2 నుంచి, ఏపీలో అక్టోబర్ 3వ తేదీ నుంచి దసరా పండుగ సెలవులు రానున్నాయి. ఇది ఇలా ఉంటే తెలంగాణలో అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 14 వరకు దసరా సెలవులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా తెలంగాణలో బతుకమ్మ పండుగకు పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సెలవులను ప్రకటించింది. తెలంగాణలో బతుకమ్మ, దసరా వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సెలవులను ముఖ్యంగా పాఠశాల విద్యార్థులు తమ తల్లిదండ్రులతో కలిసి గ్రామాలకు తరలి వెళ్తారు. దసరా పండుగను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ సెలవులను ప్రకటించింది. సెలవుల అనంతరం మళ్ళీ పాఠశాలలు అక్టోబర్ 15 నుంచి ప్రారంభం కానున్నాయి. అలాగే పరిస్థితిని బట్టి ఈ స్కూల్స్ సెలవులను పొడిగించే అవకాశం కూడా ఉంది అనేసి చెప్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో దసరా సెలవులపై ప్రభుత్వం క్లారిటీ వచ్చింది. ఆ రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి 13వ తేదీ వరకు 11 రోజులు సెలవు ఇస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం మళ్ళీ తిరిగి పాఠశాలలు అక్టోబర్ 14వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. పరిస్థితి బట్టి స్కూల్ సెలవులు పొడిగించే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అయితే స్కూల్స్ పిల్లలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. అక్టోబర్ 2 వరకు ఉన్న సెలవులను అక్టోబర్ 6 వరకు పొడిగిస్తూ తమిళనాడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదట మధ్యంతర సెలవులను సెప్టెంబర్ 27వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు మాత్రమే ప్రకటించారు. మొత్తం 5 రోజులు మాత్రమే సెలవులు ఉన్నాయి. కానీ ప్రస్తుతం తమిళనాడు ప్రభుత్వం పిల్లలకు అక్టోబర్ వరకు సెలవులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. తిరిగి స్కూల్స్ అక్టోబర్ 7వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఇదిలా ఉంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పాఠశాల విద్యాశాఖ తీసుకున్న ఈ నిర్ణయం ఉపాధ్యాయుల సూచన మేరకే తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. తాజా ఉత్తర్వుల ప్రకారం అన్ని ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాల అక్టోబర్ 6వ తేదీన మూసి ఉంటాయి. మళ్ళీ పాఠశాల అక్టోబర్ 7వ తేదీన తెరుచుకుంటాయి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.